జై శ్రీరామ్. నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్, Haindava Sainyam. కాపీ పేస్ట్ గాళ్ళ మతం ఏదంటే ఇదే అనుకోవచ్చు. ఈ కాపీ పేస్ట్ అని ఎందుకు అంటున్నానంటే, వీళ్ళు విగ్రహారాధనకి వ్యతిరేకం, విగ్రహారాధన చేయకూడదు అంటారు. హిందూ రాళ్ళు మొక్కుతున్నారు, హిందువులు చెట్టును మొక్కుతారు అంటారు. మరి అలాంటప్పుడు వీళ్ళకి ఏసు మాలలు ఎందుకు, ఏసు విగ్రహాలు పెట్టుకోవడం ఎందుకు? ఆ విగ్రహాల కాడి నుంచి వచ్చే అంటే పైనుంచి ఎక్కడి నుంచో వాటర్ పడుతుంటే అది గ్లాసులో తీసుకొని మనం ఏదైతే తీర్థం అనుకుంటామో అలా వీళ్ళు కూడా తాగుతున్నారు. తీరా కొన్ని సంవత్సరాలు అయ్యేటప్పటికి ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందని ఒక ఆయన దాన్ని పరిశోధన చేస్తే అటు నుంచి వెళ్ళే ఒక టాయిలెట్కి సంబంధించిన బాత్రూమ్ గొట్టంలోంచి వచ్చి పాపం ఏసు పాదాల దగ్గర నుంచి ఇలా కింద కారుతుంటే అది ఇప్పుడు వరకు వీళ్ళు ఆ ఏసే తన రక్తాన్ని చిందిస్తున్నాడేమో అనుకొని తాగేశారు పాపం. ఈ కాపీ పేస్ట్ వాళ్ళందరూ తర్వాత అవాక్ అయ్యారు. ఇది వీళ్ళ పరిస్థితి. ఒకసారి ఆ వీడియో చూసి ఆనందించండి.
రెండు వేల పన్నెండులో ముంబైలో ఉన్న జీసస్ విగ్రహం పాదాల నుంచి వాటర్ రావడం స్టార్ట్ అయ్యాయి. కానీ ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయన్న విషయం ఎవరికి తెలియదు. అందరూ వాటిని జీసస్ నుంచి వచ్చే డివైన్ వాటర్ అని భావించారు. అలా వచ్చిన వాటర్ ని కప్ లో కలెక్ట్ చేసి తాగడం కూడా స్టార్ట్ చేశారు. ఇదంతా చూస్తున్న కనల్ ఎడమార్కు అనే సూడో సైంటిస్ట్ అసలు ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయని రీసెర్చ్ చేస్తే తెలిసిన విషయం ఏంటంటే అవి అటుగా వెళుతున్న బాత్రూమ్ పైప్ లైన్ యొక్క లీకేజ్ వాటర్ అని. ఆ నీరు వాళ్ళు అబ్జర్వ్ చేసుకుని.